హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో దసరా కానుకగా వీళ్ళందరికీ ఈ పథకం ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల రూపాయలు విడుదల చేయబోతున్నారు. సో ఎవరికి విడుదల చేస్తున్నారు, ఆ పథకం ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, డాక్యుమెంట్స్ ఏమేం కావాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో దసరా కానుకగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆటో, క్యాబు, ట్యాక్సీ డ్రైవర్ల కోసం vahanamitra పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఈ పథకం ద్వారా డ్రైవర్ల అకౌంట్లోకి డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానంలో నేరుగా పదిహేను వేల రూపాయలు దసరా కానుకగా దసరా రోజు అంటే అక్టోబర్ రెండో తేదీన జమ కానుంది. మరి ఈ స్కీము ఎవరికి వర్తిస్తుందో ఒకసారి చూసుకుంటే తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ సూపర్ హిట్ మీటింగ్లో భాగంగా ఈ vahanamitra పథకం దసరా రోజున అమలు చేస్తామని సీఎం ప్రకటించారు. సొంత వాహనం కలిగిన ఆటో, క్యాబు, ట్యాక్సీ డ్రైవర్లకు ఇది వర్తిస్తుంది. గతంలో వైఎస్ఆర్ vahanamitra పథకం కింద పదివేల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు దానిని పదిహేను వేల రూపాయలు పెంచారు. గవర్నమెంట్ వద్ద గతంలో అప్లై చేసిన వారి డేటా ఉంది కాబట్టి ఈసారి కొత్త అప్లికేషన్స్ తీసుకోవడం లేదు. అంటే గతంలో vahanamitra పొందిన వారికే ఇప్పుడు డబ్బు వస్తుంది. అయితే వచ్చే సంవత్సరం నుండి కొత్త దరఖాస్తులకు అవకాశం ఇవ్వనున్నారు. అప్పుడు మీరు మీ గ్రామ వార్డు సచివాలయం ద్వారా అప్లై చేసుకోవచ్చు. అర్హతల విషయానికి వస్తే దరఖాస్తుదారుడు సొంత ఆటో, ట్యాక్సీ లేదా క్యాబ్ కలిగి ఉండాలి. రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ చెల్లుబాటు అయి ఉండాలి. డ్రైవింగ్ లైసెన్సు తప్పనిసరి. అలాగే కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. వైట్ రేషన్ కార్డు తప్పనిసరి. అలాగే ప్రభుత్వ ఆదాయ పరిమితిలో ఉండాలి. కొత్తగా అప్లికేషన్స్ ఓపెన్ అయిన తర్వాత అవసరమైన డాక్యుమెంట్స్ ఒకసారి చూసుకుంటే ఆధార్ కార్డు, డ్రైవింగ్ లైసెన్సు, వాహనం R C, bank account details, passport size photo, vahanamitra application form. ప్రస్తుతం పాత డేటా ఆధారంగా ఉన్నవారికి మాత్రమే డబ్బులు రానున్నాయి. దసరా రోజున ఖాతాల్లో నేరుగా పదిహేను వేల రూపాయలు జమ కానుంది. భవిష్యత్తులో కొత్త అప్లికేషన్స్ స్టార్ట్ అయిన వెంటనే నేను మీకు అప్డేట్ ఇస్తాను. కాబట్టి వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ముఖ్యంగా ఆటో, ట్యాక్సీ డ్రైవర్లకు ఈ సమాచారం తప్పనిసరిగా తెలియజేయండి.
So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.